వినాయపురం గ్రామంలో మండల వ్యాప్తంగా జరిగినటువంటి ఇందిరా మహిళా శక్తి అనే కార్యక్రమం ద్వారా ఈరోజు చీరలిచ్చే కార్యక్రమానికి మరి ఈరోజు ప్రాథమికంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం, సాహస నిర్ణయానికి వారు ప్రత్యేకంగా నియోజకవర్గ మహిళల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నియోజకవర్గంలోని అన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు చేరని ఆలోచనతో చేస్తున్న ప్రక్రియలో భాగంగా ఈరోజు కూడా డ్వాక్రా గ్రూప్ మహిళలందరూ కూడా సమాయత్తమై గ్రూపుల్ని పెంచే కార్యక్రమంలో భాగంగా చేస్తూ ఉన్నారు. వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఏదైతే ఈ నెల 19వ తారీఖున ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా మరి లాంచింగ్ ఏదైతే మరి ఇందిరమ్మ చీర అనే కార్యక్రమం నాంది పలికారో ముఖ్యమంత్రి గారికి మరొకసారి నా నియోజకవర్గ ప్రజల తరపున, అదేవిధంగా మహిళా ఆడపడుచుల తరపున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి నియోజకవర్గ వ్యాప్తంగా 43,618 మంది మహిళా గ్రూప్ సభ్యులు ఉన్నారు. వారితో పాటుగా నియోజకవర్గంలో ఉన్నటువంటి అర్హులైనటువంటి అందరికీ మహిళలందరికీ కూడా చీరలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.